హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే chapati. chapati సింపుల్గా కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఇక్కడ ఒక రెండు టమాటాలు తీసుకోవాలి. ఈ రెండు టమాటాలని కొంచెం నీటిలో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తీసి పొట్టు తీసి ఇలా పెట్టుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకోండి. సో చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకొని దాన్ని ఒక ప్లేట్లో వేసుకోండి. ఈరోజు నేను రెండు టమాటాల క్వాంటిటీతో చేస్తున్నాను. మీరు మీకు ఎంతైతే క్వాంటిటీ అవసరమో దాన్ని బట్టి మీరు పెంచుకోవడం కానీ తగ్గించడం కానీ చేయండి. ఒక రెండు టమాటాలకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి అయితే నాకు పట్టింది. దానికి ఈ మీరు జ్యూస్ చేసుకున్నారు కదా ఈ టమాటా పేస్ట్, దానికి తగినంతగా పిండి వేసి మంచిగా chapati పిండిలాగా తడుపుకోండి. దీనికి పర్ఫెక్ట్ కొలత అంటూ ఏం లేదు. మీరు తీసుకున్న టమాటా పేస్ట్ దాన్ని బట్టి పిండి వేసుకుంటూ మంచిగా chapati పిండిలాగా తడిపేసి ఇక పక్కన పెట్టుకోండి. మరో ప్లేట్ తీసుకొని దీంట్లో ఒక రెండు గుడ్లు వేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ రెండు గుడ్లు తీసుకుంటున్నాను. మీకు ఇంతకుముందే చెప్పినట్టు మీరు మీ క్వాంటిటీని బట్టి, మీకు ఇవి నేను ఒక నాలుగు చపాతీలు ఐదు చపాతీలు అయ్యాయండి. దీనికి డబుల్ కావాలంటే మీరు డబుల్ క్వాంటిటీలో కూడా చేసుకోండి. ఇక్కడ ఒక రెండు గుడ్లు తీసుకొని దాంట్లో ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా బీట్ చేసి పెట్టుకోండి. ఇలా మంచిగా బీట్ చేసుకొని ఇంకా దీంట్లో ఏమీ వే వేయనవసరం లేదు. జస్ట్ ఉప్పు వేసి మంచిగా ఇట్లా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు మనము మన పిండి కూడా తడిపి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా చపాతీస్ చేసేసుకుందాము. దీనికి chapati పిండి ఒక పదిహేను నిమిషాలు నానాల్సిన పని లేదండి, డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, బాగుంటాయి. సో ఇలా చిన్న ముద్ద తీసుకొని chapati పిండి, దీనికి పొడి పిండి వేసుకుంటూ మంచిగా పల్చగా చపాతీలాగా ఒత్తేసుకోండి. కొద్దిగా పల్చగానే చేసుకోండి, లావుగా కాకుండా కొంచెం పల్చగా చేసుకోండి. సో చూసారు చూసారు కదా, ఇట్లా పల్చగా చేసేసుకొని నేను చూపించే విధంగా ఇలా కట్ చేసుకోండి. సో మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ షేప్లో కట్ చేసుకోండి. చాలా ఈజీ అండి. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే అసలు మాకు వస్తాయో రావో అన్న టెన్షన్ అస్సలు లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసి మనం చేసుకున్న చపాతీకి మొత్తం మంచిగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసి దాని మీద పొడిపిండి చల్లుకోండి. ఇలా పొడిపిండి చల్లి చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోండి. మనం ఫస్ట్ కట్ చేసినాం కదా, అవి మాత్రమే ఫోల్డ్ చేసుకోండి. అటు చివర ఇటు చివర ఫోల్డ్ చేసుకొని మధ్యకి ఇలా పెట్టండి.
సో ఒకసారి ఇట్లా చేసి చూడండి. chapati రెగ్యులర్ chapati కాకుండా కొంచెం ఈ పద్ధతిలో చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మెత్తగా ఉంటాయి. అలాగే మీరు చల్ల చల్లబడినా కూడా, అంటే మీరు మార్నింగ్ చేసి ఈవినింగ్ తిన్నా సరే అలాగే మెత్తగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. సో చూసారు కదా, ఈ షేప్లో మనం ఏ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే షేప్లో మీరు చపాతీలాగా చేసేయండి. మరి పల్చగా చేయకండి, కొంచెం మందంగా చేయండి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మనం దీన్ని మనం ఎగ్ ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మంచిగా రెండు వైపులా మంచిగా మునిగేటట్టు పెట్టుకోండి. సో ఇక్కడ కొంచెం నేను పెద్ద సైజులో చేసినాను. మీరు ప్లేట్ అన్నా కొంచెం పెద్దది తీసుకోండి, లేకపోతే chapati అన్నా కొంచెం చిన్న సైజులో చేసుకోండి. నెక్స్ట్ నేను ఇంకొంచెం చిన్న సైజులో చేస్తాను. సో ఇలా మంచిగా మనకి ఎగ్లో మంచిగా మునిగేటట్టు మంచిగా ఇలా ముంచేసుకొని మీరు దీన్ని పెంకులో అయినా కాల్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక ప్యాన్లా ప్యాన్లో అయినా చపాతీని కాల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం నేను చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి మనము ఎగ్లో ముంచాం కదా చపాతీని, దాన్ని మంచిగా రెండు వైపులా కాల్చేసుకుందాము. ఇలా కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు దీన్ని చపాతీని వేసేసుకొని మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చేసుకోండి. దాని మీద కూడా కొంచెం తక్కువగా అనిపిస్తే మీకు ఇలా కొంచెం ఎగ్ మిశ్రమం వేసుకోండి. సో ఒక సైడ్ మంచిగా కాలింది అన్న తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్ మంచిగా కాల్చేసుకోండి. మీకు ఇంతకుముందే చెప్పినట్టు ఇవి ఈవినింగ్ వరకు కూడా చాలా మెత్తగా బాగుంటాయండి. పిల్లల స్నాక్ బాక్స్ పెట్టండి, అసలు పిల్లలు ఎంత ఇష్టంగా తినొస్తారో ఇంకా రోజు ఇదే చేయమని మిమ్మల్ని డిమాండ్ చేస్తారు, అంత బాగుంటుంది. దీనికి ఇంకా వేరే మీరు కర్రీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవి చేసి పిల్లలకి ఇష్టం ఉంటే కొద్దిగా సాస్ వేసి ఇవ్వండి, ఇంకా రోజు ఇవి తిన్నా హ్యాపీగా తినేయొచ్చు, టేస్టీ ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, చూసారు కదా ఎంత మంచిగా పొంగుతాయో. మనం ఆ షేప్లో చేసాం కాబట్టి చాలా బాగా పొందు పొంగుతాయి. ప్రతి ఒక్క chapati అలాగే పొంగుతుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకన్నీ ఇలాగే ట్రై చేసేసుకోండి. సో చూసారు కదా మంచిగా పొంగింది. ఇప్పుడు నేను కొంచెం చిన్న సైజులో చేశాను, మనకి ఇంతకుముందు కొంచెం పెద్దగా అయిపోయింది కదా ప్లేట్కి. సో ఇట్లా కొంచెం చిన్న సైజు చేసుకొని ఇప్పుడు మంచిగా మనకి ఎగ్ మిశ్రమంలో మంచిగా మునిగిపోయింది. ఇలా రెండు నేను చేసి చూపిస్తున్నాను మీకు. ఒక వైపు కాలిన తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకోండి. సో చూసారు చూసారు కదా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా ఈ chapati. మనం రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి, రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇష్టపడతారు, అలాగే పెద్దలకు కూడా ఇష్టపడతారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో.
మనము అలా నాలుగు ఫోల్డ్ చేసి చేస్తాం కాబట్టి మన chapati అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక మరిన్ని వీడియోస్ కోసం, అంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.